వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పంటలను నమోదు చేయాలని సిపిఎం పార్టీ నాయకుడు శివరాజ్ డిమాండ్ చేశారు ఈ మేరకు ఉస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివరాజ్ మాట్లాడారు ఖరీఫ్ పంట వేసి నాలుగు నెలలు గడుస్తున్నా ఇంతవరకు వ్యవసాయ అధికారులు పంట నమోదు చేయలేదని శివరాజ్ ఆరోపించారు ఎన్ని వేల ఎకరాల్లో రైతులు ఏ ఏ పంట వేశారనేది ఖచ్చితంగా నమోదు చేయాల్సి ఉన్నా వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు పంట నమోదు చేయని కారణంగా ప్రస్తుతం యూరియా డిఏపి కొరత ఏర్పడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మా గతంలో పత్తి పంట నమోదు చేయకపోవడంతో సిసిఐలో పత్తి పంటను అమ్ముకునే పరిస్థితి లేక దళార్లకు అమ్ముకుని రైతులు తీవ్రంగా నష్టపోయారని గుర్తు చేశారు వ్యవసాయ అధికారులు కేవలం రైతు వేదికలకు కార్యాలయాలకు పరిమితం కాకుండా వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించి సమగ్రంగా పంటను నమోదు చేయాలని డిమాండ్ చేశారు లేకుంటే రానున్న రోజుల్లో సిపిఐ ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు నేటికి నాలుగు గడి నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటి వారికి పంట నమోదు చేయకపోవడం చాలా దుర్మార్గమైన చర్య దీన్ని వెంటనే పంట నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ పక్షం డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో దాదాపు నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ రైతులు ఏ పంట వేస్తున్నారు పత్తి ఎన్ని ఎన్ని వేల ఎకరాలు ఉంది అదేవిధంగా వరి పంట కావచ్చు మొక్కజొన్న కావచ్చు ఏ పంటలు ఎన్ని లక్షల ఎకరాల్లో ఉందని కూడా అంచనా కూడా ఈ మనకు తెలియాలంటే ఈరోజు మనం పంట నమోదు చేస్తేనే చాలా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది కానీ దీన్ని నమోదు చేయకపోవడం వల్ల ఈ వ్యవసాయ శాఖ అధికారులు నిర్లక్ష్యం వైఫల్యం మూలంగా ఈరోజు ఎన్ని ఎకరాల్లో ఎన్ని మెట్రిక్ ఈ ఈరోజు యూరియా డిఏపి అవసరం అనే విషయాన్ని కూడా ఈరోజు ముందుగా పసిగట్లకు పేయడం వ్యవసాయ శాఖ అధికార నిర్లక్ష్యం మూలంగానే ఈ రోజు రైతులు ఈఏ వల్ల ఈ రోజు డీఏపీ వల్ల క్యూ లెవెల్లో ఉండి ఈ రోజు రోజుల తరబడి క్యూ లెవెల్లో ఉండి ఈ రోజు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ కరెన్సీ సీజన్ లో పంట నమోదు ప్రక్రియ ప్రారంభించి ఉంటే ఇంత బహుశా ఇంత ఇబ్బంది పడే రైతులు ఇంత ఇబ్బంది పడే పరిస్థితి రాకపోవచ్చు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఈ రోజు ఎన్ని ఎకరాలలో పంట వేస్తేనే ఎన్ని మెట్రిక్ టన్ల యూరియా అవసరం అనేది కూడా మనకు తెలియజేస్తున్నటువంటి అవసరం ఉండదు కానీ అది చేయకపోవడం వల్ల ఈరోజు అందులో బాగానే కొంతమేరకు రైతులు ఈ రోజు చాలా వీరి వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి అధికార యంత్రాంగం ప్రభుత్వం తక్షణమే ఈ పంట నమోదును ప్రారంభించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఒక పక్క గత సంవత్సరం ఇప్పటికీ మన పత్తికి సంబంధించి సిసిఐకి రేపు అమ్ముకోవడానికి పంట నమోదు చేయాలని చెప్పేసి చెప్తారు రేపు మీ నమోదు ఆల్రెడీ అయి ఉంటేనే మీకు పద్యం అని చెప్తారు లేకుంటే అప్పుడు మ్యానోలు రాయడానికి మళ్ళీ రైతులకు చాలా ఇబ్బంది పెడతారు ఏ ఓలు ఏఈఓలు అదేవిధంగా ఏడీలు జిల్లా వ్యవసాయ అధికారులు వీళ్ళు మొత్తం ఈ పంట నమోదు ప్రక్రియ మీద పక్కడబందిగా నమోదు చేసినటువంటి అవసరం ఉన్నది అది కూడా పేర్కే కాకుండా గ్రామాలలో రైతుల యొక్క వ్యవసాయ పొలాల దగ్గర బావిల దగ్గరకు వెళ్ళి ఏ పంట వేసిన అనేది స్పష్టంగా చూసి నమోదు చేసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉండేది కానీ అట్లా చేయకుండా నామమాత్రంగా మాత్రంగా ఎక్కడో కూర్చొని ఆఫీసుల్లో ఇంకో గ్రామ పంచాయతీలో కూర్చొని వేరే ఒక రైతులను నాలుగు విషయాలు తెలుసుకుని నలుగు రైతుల పేర్లు చేసుకుని ఈరోజు నమోదు చేసేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉన్నది అది సరైనది కాదు గ్రామాలలో ప్రతి ఒక్క రైతు యొక్క డేటా ఖచ్చితంగా సేకరించి ఏ పంట వేస్తుంటాడో ఆ పంట నమోదు ప్రక్రియ ఖచ్చితంగా పక్కడ మంది చేస్తేనే రైతులకు ఇబ్బంది ఉన్నది గత సంవత్సరం పత్తికి సంబంధించినటువంటి రైతులకు సిసిఐలు అమ్ముకోవాలంటే ఈ పంట నమోదు ప్రక్రియ చేయకపోవడం మూలంగా ఆయా గ్రామాలలో ఆయా రైతులు చాలా ఇబ్బందులు పరిస్థితి పరిస్థితున్నది లేక దళారులకు ప్రైవేట్ బయట వ్యక్తులకు ప్రైవేట్ వ్యాపారులకు అమ్మి ఆర్థికంగా మోసపోయి నష్టపోయినటువంటి పరిస్థితి పత్తి రైతులను చూసినాం కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగం ప్రభుత్వము అదేవిధంగా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు పక్కడి బందీగా పంట నమోదు ప్రక్రియను ప్రారంభించాలే ఇప్పటికే చాలా ఆలస్యమైంది నాలుగు నెలలు గడిచిపోతున్నాయి అయినా ఇప్పటి వరకు చేయలేదు ఇకనైనా తక్షణమే స్పందించి నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము లేని పక్షంలో పార్టీలను కలుపుకొని ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని వ్యవసాయ శాఖ అధికారిని అదేవిధంగా కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తాము